bhupalpally పట్టణంలోని అంబేద్కర్ గ్రౌండ్లో goodmorningbhupalpally కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే gandra Venkataramana Reddy, brs bhupalpally జిల్లా అధ్యక్షురాలు gandra జ్యోతి మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు కూడా మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. అంబేద్కర్ గ్రౌండ్ పరిసరాలను పరిశీలించిన gandra Venkataramana Reddy వాకర్స్తో ఆత్మీయంగా మాట్లాడారు. మార్నింగ్ వాక్ సందర్భంగా పట్టణ అభివృద్ధి, ప్రజా సమస్యలపై స్థానికుల నుంచి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం కొద్దిసేపు జిమ్లో గడిపారు. మాజీ ఎమ్మెల్యే gandra, brs జిల్లా అధ్యక్షురాలు gandra జ్యోతి ఈ సందర్భంగా అక్కడున్న వారితో మాట్లాడుతూ గతంలో తమ హయాంలోనే జిమ్కి శ్రీకారం చుట్టడం జరిగిందని తెలిపారు. కేవలం సింగరేణి కార్మికులే కాకుండా సాధారణ పట్టణ ప్రజలు సైతం జిమ్కు వచ్చేలా జీఎంతో తాను మాట్లాడతానన్నారు. bhupalpally పట్టణ ప్రజల ఆరోగ్యం, వాతావరణ పరిరక్షణ కోసం పార్కులు, ఆట స్థలాలు మరింత అభివృద్ధి చెందాలని ఆయన అభిప్రాయపడ్డారు. అనంతరం అంబేద్కర్ గ్రౌండ్ నుండి వాకింగ్ ముగించుకుని తిరిగి వస్తున్న క్రమంలో దారి మధ్యలో కళాశాల గోడపై ఉన్న శిలాఫలకాన్ని పరిశీలించారు. కాలేజ్ గోడపై శిలాఫలకం వేయడం ఏంటని విస్మయం వ్యక్తం చేశారు.
గట్టి కూడా పదిహేను సంవత్సరాలు దాటిపోయింది. మరి ఇప్పుడు ఈ కాలేజీకి సంబంధించిన బిల్డింగ్ కాడ ఇక్కడ గోడ శిలాఫలకం పెట్టింది. ఏంది చూస్తే ఎంపీ ల్యాడ్స్ పది లక్షలు. ఏంది మంచినీటి bore, pump set, toilets repairs కొరకట, దానికి ఇంత పెద్ద శిలాఫలకం అది గోడకు.
ఇంత పెద్ద శిలాఫలకం అది కాలేజీ గోడకు.
ఏ డేట్ మారు అన్నీ మారుతాయి కానీ కానీ మరి అయిందో లేదో చూడాలి. మరి ఎన్నో ఇరవై ఏడాది కింద వేసిండు దగ్గర.
అదేవిధంగా స్థానిక వ్యాపారస్తులతో మాట్లాడి వ్యాపారం ఎలా సాగుతుంది అనే తదితర వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడి నుంచి నడుచుకుంటూ అంబేద్కర్ సెంటర్కు చేరుకుని టీ తాగుతూ అక్కడున్న స్థానిక ప్రజలతో ముచ్చటించారు. స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు bhupalpallyలో goodmorningbhupalpally ప్రోగ్రాం తీసుకున్నాం. అందరినీ కూడా ఉదయం పూట మేము కూడా కొంత వాక్ చేయడం, అందరినీ కూడా పలకరియడం, అందరిది కలిసి మరి ఇక్కడ ఉండేటువంటి మంచి చెడ్డలను కూడా తెలుసుకోవడం జరుగుతున్నది.